ఓయ్యా, నువ్వు గట్ల మాట్లాడకురా. బాంచన్ రా, జర కాలు మొక్కుతారా. నువ్వు చచ్చిపోయినాక నేను బతికెందుకురా?
బతికుండి చేసేదేముందమ్మా, ఏం లేదు కదా.
అట్లా అనుకుంటే అయిపోతుందా? నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయి, ఎట్లయితే గట్లయితది.
ఏం చేస్తున్నావు బావా?
ఏం లేదే, దా కూర్చో. మీ అమ్మ వాళ్ళు ఫోన్ చేసిరానే?
ఆ, అమ్మ మధ్యాహ్నం చేసింది. మీ అత్తగారి ఇల్లు ఎట్లుందా అని అడుగుతాంది.
అవునా, మరి ఏమని చెప్పినవే?
మంచిగా ఉంది, నన్ను మంచిగా చూసుకుంటారా అని చెప్పిన. సరే గాని బావా, ఇక్కడ ఏమన్నా టెంపుల్ ఉందా?
ఆ, దుర్గామాత టెంపుల్ ఉంది, సూపర్ ఉంటది. ఎందుకే?
అబ్బా, నన్ను ఒకసారి తీసుకుపోవా ప్లీజ్.
సరేనే. ఏవో హారిక, నీకేం తినబుద్ధి అయినా, నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా నన్ను అడుగు. నాతోని ఫ్రీగా ఉండే. మీ అమ్మ నాన్న కంటే ఎక్కువ నిన్ను సంతోషంగా చూసుకుంటా, సరేనా?
సరే బావా.